హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మూడు కార్లు సేలింగ్కి అయితే తీసుకురావడం జరిగింది. మూడు కూడా దాదాపుగా ఢిల్లీ కార్లు అండి. ఈ కార్లు రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకటి కియా అండి, ఒకటి హోండా కంపెనీ, ఒకటి మారుతి సుజుకి కంపెనీ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ మూడు కార్లు ఢిల్లీలో అయితే ఉన్నాయి, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలంటే మాత్రం ఢిల్లీ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఈ మూడు కూడా చెక్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. మీరు రాలేని పక్షంలో full payment, container charges, commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ముందుగా మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ నుంచి అయితే మొదలు పెడదామండి. Maruti Suzuki Swift Dzire V D I variant అండి. S H V S smart hybrid engine car, రెండు వేల పదహారు కారు, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. Diesel car, manual gears, second owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నాలుగు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని ఎనభై శాతం అయితే ఉందండి. A C working, rear A C vents working, music system వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ కార్ అండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు చూసుకున్నట్లే చూసుకున్నట్లయితే హోండా జాజ్ అండి, వి టాప్ ఎండ్ వేరియంట్ అండి. రెండు వేల పన్నెండు కారు, ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అరవై వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ నాలుగు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని ఎనభై శాతం అయితే ఉంది. A C working, music system working, power steering, steering నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి ఈ కార్లో. అలాగే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉందండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, అలాగే రబ్బింగ్ పాలిష్ చేసి, భయ్యా తోడా ప్లీజ్ వీడియో నికాల్ రే తోడా ఇద్దరు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, అలాగే రబ్బింగ్ పాలిష్ చేసి ఈ కారు హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తానండి. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఇదే ఫిక్స్ రేట్ అండి. కారుకు రూపాయి కూడా పర్లేదు, తీసుకొని నడుపుకోవడమే. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే కియా సోనెట్ హెచ్టీకే వేరియంట్ అండి. రెండు వేల ఇరవై రెండు కారు. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. Genuine reading, genuine reading, genuine reading, మూడు కూడా జెన్యూన్ రీడింగ్లు అండి. యాభై రెండు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ కార్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని వంద శాతం అయితే ఉంది. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే ఉంది. మూడు కూడా ఒకసారి సింపుల్గా అయితే చూపిస్తాను. ఒక్కొక్క కారు కావాలన్నా ఒక్కొక్క కారు వీడియో కూడా అయితే ఉంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, మూడు కారు వీడియో వీడియోస్ అయితే పెడతాను. ప్లీజ్ అండి, లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్స్ అయితే చూపిస్తున్నాను, సింపుల్గా చూడొచ్చు. ముందుగా మారుతి సుజుకి ఎర్టిగా వీడిఐ ఎస్హెచ్విఎస్ రెండు వేల పదహారు కారు, నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. సిల్వర్ కలర్ కార్ అండి. మూడు కార్లకు కూడా లైట్గా అక్కడక్కడ స్క్రాచెస్ పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. నలభై తొమ్మిది వేలు తిరిగినటువంటి కారు. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. వెనకాల సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ కార్ చూసుకున్నట్లయితే హోండా జాజ్ అండి. చూడొచ్చు, హోండా జాజ్ చాలా అంటే చాలా నీట్గా షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. రెండు వేల పన్నెండు కారు, పెట్రోల్ కారు, సిఎన్జీ పెట్టుకుంటే ముప్పై మైలేజ్ అయితే వస్తుంది. హెడ్ లా హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. అలాగే టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు. రెడ్ కలర్ కారు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే లెదర్ ర్యాపింగ్ స్టీరింగ్ కవర్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. చూడొచ్చు, అరవై వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. స్క్రీన్ కూడా ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం, స్టెప్నీ టైర్ ఎనభై శాతం అయితే ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్కి తెచ్చిస్తాను రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. అలాగే కియా సోనెట్ అండి. చూడొచ్చు, భయ్యా బానెట్ కోలోనా ఏ గాడికు పూరే తీనోకు బానెట్ కోలే ఎక్ బార్. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. కియా సోనెట్ హెచ్టీకే వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బాడీకి ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. యాభై రెండు వేలు తిరిగినటువంటి కారు, స్టెప్నీ అన్యూజ్ అండి. డిక్కీ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే రీడింగ్ చూడొచ్చండి, యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మొత్తం లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కారు పేస్టింగ్ కూడా, రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ చూడొచ్చు పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, అలాగే యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే యాప్రాన్స్ చూడొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సన్నీ భాయ్ సన్నీ భాయ్ రెండు వేల చూడొచ్చండి, రెండు వేల ఇరవై రెండు పకడు రెండు వేల ఇరవై రెండు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కియా సోనెట్. రెండు వేల పన్నెండు అన్నీ కలుపుకొని రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు జాజు. అలాగే రెండు వేల పదహారు ఎర్టిగా, ఈ కారు నలభై తొమ్మిది వేలు తిరిగింది, ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఢిల్లీలో బార్గెనింగ్ ఉంది, అది కూడా తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి దానికి దానికి వచ్చేసి ట్యా మన కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వేరుంటుంది, దీనికి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వేరుంటుంది. దీనికి అన్నీ కలుపుకొని రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్నట్టే కాల్ చేయండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.